హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను బోటీ కర్రీ చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఉల్లిపాయలు కోసుకున్నాను. ఉల్లిపాయలు అన్నీ కూడా నేను బాగా వేపుకున్నాను కదా. నూనె పోసుకొని ఇప్పుడు బోటీ వేస్తున్నాను. ఈ బోటీ కూడా అంతా ఇందులో శుభ్రంగా చేసుకొని నేను బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. దాన్ని వేస్తున్నాను. ఇది అంటే చేయటం మీకు వీడియోలో నేను చూపించలేదు, ఎందుకంటే చేయడం చూస్తే కొంతమంది తినరు కదా, అందుకని చేసిందే బయట అమ్ముతున్నారు కదా. చాలా బాగుంటుంది. ఇలా నేను మొత్తం అంతా ఇందులో వేసుకొని ఇది మొత్తం నేను కలుపుకుంటాను, మీకు చూపిస్తాను దీంట్లో ఏమేమి వేసుకోవాలో కూడా. నా ఛానల్ అందరూ కూడా మీరు ఎంత ఆదరిస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇప్పుడు ఇందులో నేను కొంచెం కారం వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను కారం, ఎందుకంటే కొంచెం నీసు వేసేది కదా, అంత కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటుంది అనేసి కొంచెం కారం వేసుకున్నాను. కారం తర్వాత నేను దీంట్లో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా అన్నీ వేసుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు నేను ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను, కొంచెం బాగుంటుంది టేస్ట్ ఇది. కొంచెం జీలకర్ర ధనియాలు కలిపిన పౌడర్ అనమాట, అది నేను వేసుకున్నాను. దీంట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బోటి కూడా చాలా మెత్తగా ఉడుకుతుంది కుక్కర్లో మూలని. నేను ఇందులో ముందు ఉప్పు వేయలేదు. నేను చుక్కకూర కూడా తీసుకున్నాను కదా, అది కూడా నేను ఇందులో వేయలేదు, ఎందుకంటే ఇవన్నీ నేను బాగా కొంచెం కలుపుకుంటాను కదా. దీంట్లో కొంచెం నేను తగినంత పసుపు కూడా వేసుకున్నాను కదా. ఇవన్నీ వేసుకొని బాగా కొంచెం వాటర్ ఇందులో వచ్చేలా మగ్గిపోతే సరిపోతుంది. తర్వాత నేను దీంట్లో కావాల్సిన కొంచెం వాటర్ పోసుకున్నాను, ఎక్కువ కాదు, కొంచెం ముక్కలు మునిగేదాకానే ఒక గ్లాసులు అయితే సరిపోతుంది. వేసుకొని నేను ఇది మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకుంటామే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది కూడా. మేక పొట్ట ఇది, బోటి అని కూడా అంటారు, చాలా మంచిది. ఇంకా నేను చూసారా కుక్కర్ పెట్టుకుంటున్నాను ఇప్పుడు నేను. ఈ కుక్కర్ ఒక 4 విజిల్ వచ్చేదాకా ఉంచుకుంటాను, ఎందుకంటే బాగా ఉడికింది కదా. ఇప్పుడు 4 విజిల్ అయిపోయింది, నేను తీసేసాను. ఇవి ఇలా బాగా కలుపుకున్న దాంట్లో నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇందులో నేను చుక్కకూర మా చెట్టుది ఇది, నేను దీన్ని ఏం కట్ చేసుకోలేదు, కడుక్కొని వేసేసుకుంటున్నాను అంతే. చాలా బాగుంటుంది చుక్కకూర బోటి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా తొందరగా మగ్గిపోతుంది చుక్కకూర, అసలు ఆకులు కూడా కనిపించవు, బాగా మగ్గిపోద్ది. మామూలుగా అయితే ఆకుకూరలు సరిగా తినరు కదా, ఇలా అయితే తింటారనేసి నేను ఎక్కువగా ఇలా కలిపి వండుతూ ఉంటాను, చాలా బాగుంటుంది. ఇలా దీన్ని మొత్తం అంతా కూడా మగ్గిన తర్వాత నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగానే మగ్గిపోయింది కదా, ఇది ఇలాగా సరిపోతుంది. అంటే కొంచెం చిమ్లో పెట్టుకున్నాను నేను పొయ్యి, ఎందుకంటే కొంచెం కొత్త కొత్త ఉడుకుతుంది కదా. ఇప్పుడు నేను ఉప్పు వేసుకున్నాను, ముందు వేసుకోలేదు ఉప్పు, ఎందుకని బిగిసిపోతుంది అనేసి. పులుపు చుక్కకూరలో కూడా కొంచెం పులుపు ఉంటుంది కదా, అందుకును. ఇప్పుడు ఈ రెండు కలిపి బాగా ఉడికింది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. బాగానే దగ్గరికి ఉడికింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకొని నేను దించేసుకుంటాను. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ బోటి కర్రీ రెడీ.